అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Mugdha Talks. ఇది wish you happy new year అండి. మీకు అందరికీ two thousand twenty five wish you happy new year. మేము తలకోనకు వచ్చామండి. ఇది తిరుపతి టు తలకోన ఉంటుంది. బాక్రాపేట అక్కడి నుంచి మామూలుగా ఆడికి వన్ అండ్ హాఫ్ అవరు, ఇక్కడికి one and half hour, three hours journey ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అండి. ఈ మనం ఇట్లా టూ కిలోమీటర్స్ ఉంటుంది, ఆ జలపాతం ఉంటుంది. అక్కడికి ఇటు నుంచి టూ కిలోమీటర్స్ అనమాట. మేము ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము. అప్పుడు రోడ్డు ఉండేది కాదండి. ఇప్పుడు చాలా బాగా మంచి రోడ్డు వేశారు. వెహికల్స్ వెళ్తున్నాయి. అంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్తాయి. ఒక హాఫ్ కిలోమీటరు స్టెప్స్ అవన్నీ ఉంటాయి, ఎక్కాల్సి వస్తుంది. ఇక్కడ బిల్వపత్రాలు ఉన్నాయి చూడండి, మూడు ఆకులు. ఈ అడవంతా అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి ఇట్లా చెట్లు. ఇట్లా దారి వేసారండి. అంతకుముందు చాలా కష్టంగా ఉన్నింది. ఇప్పుడు అంటే వెహికల్స్ డైరెక్ట్గా వెళ్ళిపోతాయి. నాకు ఈ ఫెసిలిటీ బాగా అనిపించింది. కాకపోతే మా బ్యాడ్ లక్ ఏమంటే మేము వెళ్ళిన రోజు ఫస్ట్లో కొద్దిగా మట్టి రోడ్డు వచ్చింది చూడండి. అది ఒక కొద్ది దూరం వేస్తున్నారు, అందువల్ల మమ్మల్ని అలో చేయలేదు. వెహికల్ కింద పెట్టేసి ఇట్లా నడుచుకుంటానే వెళ్ళాము. కానీ వెహికల్ పోయే కన్నా ఇట్లా నడుచుకుంటా చుట్టూ కొండలు, చల్లగా చల్లని గాలి, చల్లగా ఉండిందండి ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగా అనిపించింది. టూ కిలోమీటర్స్ పోయినట్లే అనిపించలేదు, అంత బాగుంది. చల్లగా ఉండింది వాతావరణం, హాయిగా అనిపించింది. నేను, మా వారు, మా పాప ముగ్గురు వెళ్ళాము. అంటే మనం స్పీడ్గా వెళ్ళిపోతే వన్ అవర్లో వెళ్ళిపోతామండి. మేము కొద్దిగా స్లోగా ఆగి ఆగిపోయాము. ఇది సిద్ధేశ్వర స్వామి, సిద్ధేశ్వరి దేవి, మా శివయ్య స్వామి అండి. శివుడి ఆలయం ఇది. చాలా పురాతనమైన ఆలయం అండి ఇది. అంటే ఇక్కడ బిడ్డలు లేనోళ్ళు వరపడతారండి. మనకు శివరాత్రి వస్తుంది కదా, అప్పుడు ఈ జలపాతంలో మునిగి ఆ తడి బట్టలతోనే గుళ్ళో వరపడతారు. అంటే పడుకుంటారు అనమాట. పడుకుంటే కల్లో పువ్వు కానీ పండు కానీ కనిపిస్తే వాళ్ళకి సంతానం కలుగుతుందని నమ్మకం. అలా చాలామందికి జరిగిందని శివరాత్రి రోజు ఇలా ఎక్కువ వస్తారండి జనాలు.
ఈరోజు తక్కువే ఉన్నారు జనాలు, పెద్దగా ఏం లేరు. ఫెస్టివల్స్ అప్పుడు ఎక్కువ వస్తారు. మా అమ్మాయికి డిసెంబర్ ఈ వీకెండ్లో లీవ్లు ఇచ్చారు, వెళ్తామనేసి వెళ్ళాం. చూడండి చెట్లు దారి పొడుగునా పెద్ద పెద్ద చెట్లు, ఎన్నో సంవత్సరాలవి మాండ్లు. ఎటు చూసినా చల్లగా ఉంటుంది. బాగుందని బాగా అనిపించింది మాకు. మేము మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళామండి. ఇది తిరుపతి నుంచి టూ బస్సెస్ ఉంటాయి మామూలుగా. ఫెస్టివల్స్ అప్పుడు ఎక్కువ వేస్తారు, కానీ ఇప్పుడు మాత్రం రెండే ఉన్నాయి. మార్నింగ్ సెవెన్కి ఒకటి ఉంది, మళ్ళీ ఆఫ్టర్నూన్ టూకు ఉంది. అప్పుడు సెవెన్ పోతేనే బెస్ట్. ఆ టూకి పోయామంటే ఆడికి పోయేందుకు కనీసం టూ టు త్రీ అవర్స్ అంటే ఫోర్ ఫైవ్ అవర్స్ అనుకోండి. వెళ్ళిపో అయితే ఆరు గంటలకు ఆడ మూసేస్తారు. ఐదు గంటలకు పోయి ఏం చేసేది, వేస్ట్ అవుతుంది. మాకు ఆ విషయం కూడా తెలీదు. మేము మార్నింగ్ టెన్కంతా బాకరాపేటకి వెళ్ళాము. అక్కడి నుంచి వెహికల్ మాట్లాడుకున్నాము. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి ఆటో దాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళాము. లోపలికేమో అలో చేయలేదు కాబట్టి ఆటో అక్కడే పెట్టేసాము. ఇటు నుంచి నడుచుకుంటూ వచ్చాం. ఇక్కడ ఒక జలపాతం చూసారా, ఇది ఫారెస్ట్ వాళ్ళది రూమ్ అది. ఇది పైనుంచి నీళ్లు దూకుతాయి కదా, అంటే కిందకు వచ్చిన తర్వాత ఇది డ్యామ్లా కట్టినారు. అంటే పైన చేసుకోలేని వాళ్ళు, కొంచెం ఏజ్ అయిన వాళ్ళు ఇక్కడ స్నానం చేసుకునేయచ్చు, ఈజీగా ఉంటుంది. చాలా బాగుంది. అంటే మీకు మా సైడ్ ఎట్లా అంటే భర్త చనిపోయిన తర్వాత మళ్ళీ ఒక నదీ స్నానానికి వెళ్ళి ఎవరింటికన్నా వెళ్తారు కదా, అట్లా అట్లా టైంలో ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ స్నానం చేయించి ఈ గుళ్ళో ఒక నిద్ర చేసి తీసుకెళ్తారండి. తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ ఇళ్ళకు వెళ్ళొచ్చు అనమాట. అట్లా చేస్తారు. అది ఇది ఫేమస్ అనమాట ఈ ఈ తలకోనలో. అంత ప్రసిద్ధమైంది, అంత పవిత్రమైంది అని మేము ఎక్కువ నమ్ముతాం అన్నమాట. ఇది ఇక్కడ నీళ్ళు జా వెళ్ళి వెళ్ళి జారుతూ ఉన్నాయి రాళ్ళన్నీ, దాటుకోవడానికి కొంచెం కష్టంగా ఉంది. ఇది వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ బాగానే ఉందండి. ఇట్లా మనం పోయి నడిచి నడకదారే ఫ్లాట్గానే ఉంటుంది. ఒక హాఫ్ కిలోమీటరు స్టెప్స్ ఎక్కాల్సి ఉంటుంది, అది కొంచెం కష్టంగా ఉంది. కానీ రోడ్డు పెద్దదే కాబట్టి మనకు బాగానే ఇచ్చారు.
పెద్ద కష్టం అనిపించలేదు. చుట్టూ రాడి పెట్టారు కాబట్టి పడిపోయే అవకాశం లేకుండా దాన్ని పట్టుకొని ఈజీగా వెళ్ళిపోవచ్చు. నేను ఫోన్ పడేస్తాను ఈ నీళ్ళల్లో, అంత జాగ్రత్త. మేము ఫుడ్ తీసుకెళ్ళామండి ఇంటికాడ నుంచి. పులిహోరను పెరుగన్నం రెండు తీసుకెళ్ళాను. అంటే దిగేటప్పుడు తిన్నాము, పోయేటప్పుడు ఏం తినలేదు, ఎందుకంటే మళ్ళీ నడవలేమేమో పైకి అనేసి. మాకు పైన టూ అయిపోయింది. ఇట్లా మా వారు పట్టుకుంటున్నారు, మెల్లగా దాటుతున్నాం. అది ఈ వయసులో ఏదైనా పడితే చాలా కష్టం కదండి, అందుకే కొద్దిగా జాగ్రత్తగా నడవాలి ఇక్కడ. మనకు ఏ ఫీలింగ్ వస్తుందంటే మనకు ట్రెక్కింగ్ లాగా మంచిగా బాడీకి బ్రెయిన్కి ఏమీ ఆలోచన లేకుండా ప్రశాంతంగా ట్రెక్కింగ్ లాగా అనిపిస్తుంది. బాగా రిలాక్సినేషన్ ఉంటుంది. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి అట్లా బయట రావాలండి, ఇప్పుడు చాలా బాగుంటుంది. ఈ ఆ ఫీల్ అనుభవిస్తే కానీ తెలియదు, అంత బాగుంది. చల్లగా ఉండింది వాతావరణం కూడా, నీళ్ళు కూడా చల్లగా ఉన్నాయండి, బాగా అనిపించింది. ఈ మధ్య రాలేదండి నేను, చాలా రోజులు అయిపోయింది. ఆ శివయ్య మళ్ళీ పిలిపించుకున్నాడు.
ఇంత బాగున్నాయి చూడండి వాటర్ కూడా. అంటే ఇవి తాగడానికి పనికిరావండి. అంటే పైన జలాశయం దూకుతానే కూడా అక్కడ స్నానాలు అందరూ చేస్తారు కదా, ఏమో మేము తాగలేదు. వాటర్ కింది నుంచి తీసుకెళ్ళాం. ఇంకా పైకి పోయే ఉందికి ఇక్కడి నుంచి కొంచెం పైకి పోయిన తర్వాత మళ్ళీ స్టెప్స్ ఉంటాయి. ఇప్పుడు మనము అర్ధ దూరం వచ్చేసినాం, అంటే వన్ కిలోమీటర్ వచ్చేసినాం అనుకో, వన్ కిలోమీటర్.
చాలా.
నాకు బాగా జలుబు చేసేసింది, చల్లగా ఉండింది ఈదరగాలికి. ఆ పైనుంచి కిందికి ఇట్లా నీళ్ళు వస్తున్నాయి చూడండి దూకి. ఈ ఇంకో విశేషం ఏమంటే అండి, ఇది రియల్గా చెప్ జరిగిందే, మాకు తెలిసింది మీకు చెప్తాను. ఈ పైన అక్కదేవతలు ఉంటారండి, ఏడు మంది అక్క చెల్లెళ్ళు అక్కదేవతలు ఉంటారు. వాళ్ళది కొలను ఉంటుంది పైన. ఈ అక్కడికి ఎక్కడం నిషేధం అండి, చెప్తారు కూడా ఎక్కకూడదండి అని. కానీ ఈ చే పిల్లలు ఉండరు కదా, మగ పిల్లలు పైకి వెళ్తారు. పైకి వెళ్తే అక్కడ రక్తం కక్కుకొని చచ్చిపోయినారు, కింద పడిపోతారు అట్లా అని చెప్తారు.
బాగుంది. అట్లా ఇందాక నిల్చున్నాడు ఇట్లా చేయబెట్టు. ఆ, పోజ్ బాగుంది.
అది ఎంతవరకు నిజమో తెలియదు.
అట్లా పైకి చూడు. ఉమ్.
కానీ ఇది ఈ గుడి కానీ ఇట్లా ఎక్కేది కానీ ఈవినింగ్ సిక్స్ అయితే నిషేధిస్తారండి, పోయేదానికి ఉండదు.
బాగుంది. పోజ్ బాగుంటుంది.
అంటే జంతువులు కూడా తిరుగుతూ ఉంటాయి కదా, అందుకనేసి ఒకటి ఇట్లా అక్కదేవతలు ఉండారు, వాళ్ళు శివయ్య దగ్గరికి వస్తారు రాత్రి అయితే అనేసి ఆరు తర్వాతే ఈ గుడి దగ్గర కానీ ఈ ప్లేస్లో తిరిగేదానికి కానీ అలో చేయరు.
ఆ, చాలులే.
ఇది మీకు వీడియో కూడా చెప్తున్నాను. మీరు రావాలనుకుంటే తొందరగా వచ్చేసేయండి. సిక్స్ తర్వాత మనకి ఏమీ చూసేదానికి ఉండదు.
ఎంత బాగుంది చూడండి, చుట్టూ కొండలే. ఇది బాకరాపేట అడవి అంటారు. ఇప్పుడు మనకు తిరుమల కొండ ఎట్లుంటుందో అట్లా పైన ఎట్లుంటుంది మనకు తిరుమలలో, అంత ఆహ్లాదంగా చల్లగా ఎంతసేపు ఉన్నా తనివి తీరదు అంటారు చూడండి, అట్లా ఎంత తనివి తీరదు చూడండి. ఆడి నుంచి పడుతాండే, ఇంకా మనం అక్కడికి వెళ్ళలేదు, మనకు ఇక్కడి నుంచే కనిపిస్తుంది అన్నమాట. అట్లా పచ్చని చెట్లతో ఇట్లనే ఉంటుంది. మన కొండపైన ఎట్లా ఉంటుందో తిరుమల కొండపైన అట్లనే ఉంటుంది. కాకపోతే ఇక్కడ తిండి దొరికేది కష్టము, షాప్స్ ఏమి ఉండవు. ఇట్లా మనం నడుచుకుంటానే వెళ్ళాలి కొండకి ఎట్లా ఎక్కుతాం అట్లా. అంటే ఇది టూ కిలోమీటర్స్ అండి, ఎక్కువ ఏం లేదు. పైన సూర్యుడు కనిపిస్తున్నాడు, నీళ్లు దూకుతాండే చూడండి. ఇక్కడికి వచ్చేసామండి, లాస్ట్ ఇది. ఇక్కడ స్నానాలు చేస్తారు, ఇంకా పైకి పోకూడదు అంటారు. అంత దూరం ఎక్కలేము కూడా. అందరూ స్నానాలు చేసేసుకొని రిటర్న్ వచ్చేస్తారు. నేను నేను స్నానం చేయలేదండి, మా వారు మా పాప వెళ్ళారు. కిందికి జారుతాండే బాగా రాళ్ళు పాసిపట్టిపోయి, నా వల్ల కాలేదు. అంటే అక్కడ వెళ్ళడానికి సరిగా దారి లేదు, పడిపోతాం అనేసి నేను వెళ్ళలేదు. నీళ్ళు చల్లుకునేసి రిటర్న్ వచ్చేసాం. మళ్ళీ మేము కిందికి దిగడానికి కూడా టూ అవర్స్ పట్టిందండి. కిందికి దిగేసి ఇక్కడ శివాలయం ఉంది కదా, ఈ శివాలయంలోకి వచ్చేసి ఇది మూడు వందల అరవై ఐదు ఒత్తులు అమ్ముతా అంటే తీసుకొని గుడి అంతా తిరిగేసి దీపాలు పెట్టుకొని సిద్ధేశ్వర స్వామి సిద్ధేశ్వరి అంటే పార్వతీ పరమేశ్వరుల్ని ఇక్కడ ఈ ఆలయంలో అలా పిలుస్తారనమాట. శివ పార్వతులను దర్శనం చేసుకునేసి అది ఈవినింగు ఫైవ్కి బస్సు వస్తుందండి. మేము ఫోర్ ట్వంటీకి దిగాము. గుడిలో ఇట్లా పూ గుడి తిరిగేసి పూజ చేసుకొని బయటకు వచ్చే ముందుకి బస్సు వచ్చింది.
మాకు ఆటో అతను కూడా చెప్పాడు, ఇట్లా ఫోర్ థర్టీకి కిందికి వచ్చేయండి మేడం, బస్సు వస్తుంది అనేసి. ఇక్కడ ఏమంటే కోతులు ఎక్కువ ఉంటాయండి. మీరు కూడా ఒక్కోసారి వెళ్ళి రండి, చాలా బాగుంటుంది ప్లేసు. Subscribe my channel.